హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో సామ పిండితో బోండాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు వేడివేడిగా ఏమైనా తినాలి అనుకుంటే ఇంట్లో ఏమైనా చిరుధాన్యాల పిండి ఉంటే ఇలా ఒకసారి బోండాలు ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటాయండి. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు వరకు సామ పిండిని తీసుకున్నాను. అలాగే అదే కప్పుతో అరకప్పు వరకు గోధుమ పిండిని, నెక్స్ట్ మళ్ళీ అదే కప్పుతో పావు కప్పు వరకు పొడి బియ్య పిండిని తీసుకొని వీటన్నిటిని ఒకసారి ఇలా చేత్తో కలుపుకోవాలి. ఆ తర్వాత అదే కప్పుతో కప్పు నిండుగా పుల్లటి పెరుగుని తీసుకోవాలి. పెరుగు పుల్లగా ఉంటేనే బోండాలు రుచిగా ఉంటాయండి. నెక్స్ట్ ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర, అలాగే కరివేపాకుని వేశాను. అలాగే రుచికి తగినంత ఉప్పుని, కొంచెం వంట సోడా కూడా వేసి ముందు నీళ్ళేమి కలపకుండా పెరుగుతోనే పిండి అంతా కూడా చక్కగా కలుపుకోవాలి. ఆ తర్వాత అవసరమైనన్ని నీళ్ళని కానీ మజ్జిగని కానీ వేసి బోండాలు వేయడానికి వీలుగా ఉండేటట్లు పిండిని కలుపుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న సామపిండి జంతికలు ప్రిపేర్ చేయడం కోసం తయారు చేశానండి. జంతికలు వేయగా మిగిలిన పిండితో ఇలా బోండాలు ప్రిపేర్ చేస్తున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి కలుపుకున్న తర్వాత నూనె బాగా వేడి చేసి ఇలా బోండాల్లాగా వేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత ఈ బోండాలన్నీ కూడా వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా ఫ్రై చేయాలి. అప్పుడే లోపల వరకు ఫ్రై అవుతాయి. ఇక్కడ నేను ఈ బోండాలని సామపిండితో ప్రిపేర్ చేస్తున్నాను కదండి. సామపిండి అనే కాదు, ఇంట్లో ఏ చిరుధాన్యాల పిండి ఉన్నా కానీ ఇలా బోండాలు తయారు చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి. ఎప్పుడు చేసే బోండాలు బోర్ కొడితే ఒకసారి ఇలా ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. ఈ చిరుధాన్యాలతో ప్రిపేర్ చేసిన బోండాలు ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. నిదానంగా అన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అయ్యే వరకు ఇలా నిదానంగా ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నీ కూడా ఇలా చక్కగా రంగు మారిన తర్వాత ఇప్పుడు పక్కకు తీసేస్తున్నాను. ఈ బోండాల్లోకి చట్నీ కూడా అవసరం లేకుండా ఇలా తిన్నా కూడా చాలా బాగుంటాయండి. ఎందుకంటే మనం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసాం కదా, చాలా రుచిగా ఉంటాయి. ఇలా అన్నీ కూడా రంగు మారిన తర్వాత ఇప్పుడు పక్కకు తీసేస్తున్నాను. ఇలా ప్రిపేర్ చేసిన బోండాలు పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇస్తే చాలా ఇష్టంగా తినేస్తారండి. ఇవి చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి, అలాగే చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. అంతే అండి. Thank you for watching.